ఫీజు రీయింబర్స్‌మెంట్ నిధులను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తెలంగాణ
ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిల కోసం ఖమ్మం నుంచి హైదరాబాద్ కి దత్తా శ్రీశ్రీ అనే విద్యార్థులు పాదయాత్రగా హైదరాబాద్ కి వచ్చారు. బంజారా హిల్స్ లోని కవితను కలిసి విద్యార్థుల సమస్యలకు అండగా నిలబడాలని కోరారు. సానుకూలంగా స్పందించిన కవిత ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ చర్యల కారణంగా లక్షలాది మంది విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి నెలకొందన్నారు కవిత.
అంతకుముందున్న బకాయిలు చెల్లించకపోవడం, ఇప్పుడున్నటువంటి ఏ ఒక్క అప్పును కూడా, ఏ ఒక్క పెండింగ్ బిల్ని కూడా కట్టకపోవడంతో లక్షలాది మంది విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి కనబడతా ఉంది. మరి ఈ విషయాన్ని గమనించినటువంటి విద్యార్థులు దత్తా గారు, అట్లానే శ్రీశ్రీ వీళ్ళందరూ కూడా ఖమ్మం జిల్లా నుంచి పాదయాత్ర చేసుకుంటూ హైదరాబాద్ వరకు వచ్చిండ్రు. వీళ్ళ ప్రొటెస్టు, వీళ్ళ యొక్క డిమాండు, మనందరి డిమాండ్ కూడా ప్రభుత్వం తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ యొక్క డబ్బులు రిలీజ్ చేయాలి. ఏవైతే చిన్న చిన్న స్కూల్స్, చిన్న చిన్న కాలేజెస్ ఉన్నాయో ఈ ఫీ రియంబర్స్మెంట్ లేక పిల్లల్ని డబ్బులు కట్టమని అడుగుతూ ఉన్నారు. పిల్లలేమో డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉన్నది. చాలా మంది నాకు ఈ మధ్యలో జనం బాటలో చేసినటువంటి కంప్లైంట్ ఏంటంటే, మా కోర్సెస్ అయిపోయినాయి, అయిపోయినాక 1 year 2 year అయిన తర్వాత కూడా డబ్బులు ఫీ రియంబర్స్మెంట్ రాకపోవడంతో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదనేటటువంటి విషయం కూడా తెలుస్తుంది. దానివల్ల ఉద్యోగాలు చేరడం కూడా ఇబ్బందిగా ఉంది. సో రకరకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం తొందరగా స్పందించి ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు రిలీజ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇవాళ మరి ముఖ్యమంత్రి గారు ఉస్మానియా యూనివర్సిటీకి పోతా ఉన్నారు. మరి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తున్న ముఖ్యమంత్రి గారు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వలేదు. ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లతో అభివృద్ధి చేస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఆ డబ్బుల్ని కూడా ఇంతవరకు రిలీజ్ చేయలేదు. మరి ఎందుకు ఉస్మానియా యూనివర్సిటీ పోతున్నారో ఆయనకే తెలియాలి. తక్షణమే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.